శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ లక్షణాలు ఉన్న పిల్లలు కుటుంబం పేదరికాన్ని అంతం చేస్తారు. ఆచార్య చాణక్యుడు తన చాణక్య నీతిలో అందరి గురించి వివరించాడు. చిన్నారులకు ఉండవలసిన లక్షణాలు కూడా తెలిపాడు. పిల్లలపై chanikyanithi ఎలా ఉందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. చాణక్యుడు గొప్ప ఆర్థికవేత్త, సమాజానికి చాలా ఉపయోగకరమైన విధానాలను అందించాడు. గొప్ప గురువుగా నేటికీ చాలామంది ఆయనను చూస్తారు. చాణక్యుడు చెప్పిన నీతి సూత్రాలు అంగీకరించటం వల్ల వ్యక్తి జీవితంలో చాలా సానుకూల మార్పులు వస్తాయి. చాణక్యుడు మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించటంలో ప్రధాన పాత్ర పోషించాడు. ఆయన chanikyanithi నేటికి చాలామంది ఫాలో అవుతారు. చాణక్యుడి అనుభవాల సంకలనమైన చాణక్యనీతిలో మానవ జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాలు చెప్పాడు. గొప్ప రాజకీయ నాయకులు కూడా చాణక్యుడి సూత్రాలను పాటిస్తూ ఉంటారు. అందుకే వారు విజయవంతమైన నాయకులుగా ఎదిగారు. మనందరికీ తెలిసినట్లుగా సమాజంలోని వ్యక్తులు ఒకరిపై ఒకరు ఆధారపడతారు, పరస్పర సంబంధంలో జీవిస్తారు. ఇది మంచి జీవనశైలికి దారితీస్తుంది. దాన్ని అందరూ పాటించాలి. చాణక్యుడు పిల్లల గురించి కొన్ని విషయాలు చెప్పాడు. వారి కొన్ని లక్షణాలు కుటుంబానికి బాగు చేస్తాయని చాణక్యుడు చెప్పాడు. అందులో మొదటిది సత్ప్రవర్తనతో మెలగాలి. chanikyanithi ప్రకారం మీ పిల్లలు కొన్ని ధర్మాలను కలిగి ఉంటే మీ కుటుంబం స్వర్గంగా ఉంటుంది. అదే సమయంలో పిల్లల్లో చెడు లక్షణాలు ఉంటే ఆ ఇల్లు నరకమే అవుతుంది. తమ బిడ్డ ప్రతిభావంతుడైనది ఏ తల్లిదండ్రులకైనా గర్వకారణం. ఎందుకంటే ఇది వారి జీవితంలో గొప్ప సంపద, ఆనందం. అటువంటి పరిస్థితుల్లో సత్ప్రవర్తన కలిగి ఉండటం చాలా ముఖ్యం. పిల్లలు సత్ప్రవర్తన వల్ల సమాజంలో తల్లిదండ్రులకు గౌరవం కూడా పెరుగుతుంది. రెండవది విధేయత కలిగి ఉండాలి. విధేయత గల బిడ్డ జీవితాన్ని తల్లిదండ్రులకే కాకుండా మొత్తం కుటుంబానికి కూడా ఆనందదాయకంగా మారుస్తుందని చాణక్యుడు చెప్పాడు. అలాంటి పిల్లలు తల్లిదండ్రులకు, మొత్తం కుటుంబానికి కీర్తిని తీసుకొస్తారు. విధేయత, మంచి మర్యాదలు గల పిల్లలను కలిగి ఉన్న తల్లిదండ్రులు అదృష్టవంతులు అని చాణక్యుడు చెప్పాడు. మూడవది పెద్దలను గౌరవించే పిల్లలు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పెద్దలు, స్త్రీలను ఎల్లప్పుడూ గౌరవించే పిల్లలు మంచి చెడుల మధ్య వ్యత్యాసాన్ని అర్థం చేసుకుంటారు. వారే కుటుంబానికి గర్వకారణం అని చాణక్యుడు చెప్పాడు. అలాంటి వ్యక్తులు చాలా విజయాలు సాధిస్తారు, సమాజంలో గొప్ప గౌరవాన్ని పొందుతారు.
విద్యపై ఆసక్తి. విద్య ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని మెరుగుపరుస్తుంది. జ్ఞాన సముపార్జనలో ఎప్పుడూ ఆసక్తి చూపే పిల్లలు కుటుంబ గౌరవాన్ని నిలబెడతారని చాణక్యుడు చెప్పాడు. అలాంటి బిడ్డకు జ్ఞానానికి దేవత అయిన సరస్వతి, సంపదలకు దేవత అయిన లక్ష్మి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. వారు మంచి విద్య ద్వారా తమ కుటుంబం, తల్లిదండ్రుల విలువను పెంచుతారు. జ్ఞానానికి మాత్రమే అన్ని రకాల చీకట్లను తొలగించే శక్తి ఉందని చాణక్యుడు చెప్పాడు. తరువాతది తల్లిదండ్రుల మాట వినే పిల్లలు. చాణక్యుడు చెప్పిన దాని ప్రకారం తల్లిదండ్రుల మాట వినే కొడుకు సద్గుణవంతుడు. ఏదైనా పనిచేసే ముందు తమ పెద్దల సలహాలు, ఆశీస్సులు కోరే పిల్లలు పుణ్యాత్ములుగా భావిస్తారు. అలాంటి వ్యక్తులు జీవితంలో ఎప్పుడూ విఫలం కాలేరు. పిల్లలు తమ తల్లిదండ్రుల విలువలను మర్చిపోకుంటే ఇంట్లో సంతోషం ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. అలాంటి పిల్లలను కలిగి ఉన్న తల్లిదండ్రులు చాలా సంతోషంగా ఉంటారు. పైన చెప్పిన లక్షణాలు ఉన్న పిల్లలు జీవితంలో బాగా పైకి వస్తారు, డబ్బులు సంపాదిస్తారు, కుటుంబాన్ని పేదరికం నుంచి బయటపడేస్తారు. అలానే పిల్లలు అలా ప్రవర్తించాలంటే ప్రతి తల్లిదండ్రులు కూడా కొన్ని నేర్పించాల్సినవి ఉంటాయి. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తులో తమ ఇంటి పేరును నిలబెట్టాలని, కుటుంబానికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని ఆశిస్తారు. అయితే పిల్లల మొదటి విద్యాభ్యాసం వారి తల్లిదండ్రుల నుండే మొదలవుతుంది. అందుకని పిల్లలు భవిష్యత్తులో మంచి స్థానంలో ఉండటానికి తల్లిదండ్రులు ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. తల్లిదండ్రుల నుంచే పిల్లలు అలవాట్లను, ఆచార వ్యవహారాలను అనుసరించటం నేర్చుకుంటారు. తల్లిదండ్రుల పెంపకమే వారికి పునాదిని సిద్ధం చేస్తాయి. ఆచార్య చాణక్య చెప్పిన దాని ప్రకారం మంచి విలువలతో పెంపకానికి పునాది వేస్తే భవిష్యత్తులో మీ పిల్లలు సరైన మార్గాన్ని ఎంచుకుంటారు. ఇందుకోసం తల్లిదండ్రులు తమ కర్తవ్యాన్ని చిత్తశుద్ధితో పాటించడంతో పాటు పిల్లల సంరక్షణలో అత్యంత శ్రద్ధ వహించాలి. ఆచార్య చాణక్యుడు కూడా అలాంటిదే నమ్మాడు. పిల్లల భవిష్యత్తును నిర్మించటంలో తల్లిదండ్రుల పాత్ర చాలా పెద్దదనే విషయాన్ని గ్రహించాలి. పిల్లల పెంపకం గురించి ప్రతి తల్లిదండ్రులు గుర్తుంచుకోవాల్సిన అనేక విషయాలను గురించి ఈ చాణక్య నీతిలో చెప్పబడ్డాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటి వాతావరణం. పిల్లవాడు తన చుట్టూ ఉన్న వాతావరణాన్ని గమనించటం ద్వారా చాలా నేర్చుకుంటాడు. మీరు అతనికి ఏం నేర్పిస్తే అతను అదే చేస్తాడు. మీ ఇంట్లో గొడవలు, ఉద్రిక్త వాతావరణం ఉంటే ఖచ్చితంగా మీ బిడ్డ కూడా చిరాకు, కోపంతో కూడిన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు.
కాబట్టి మీరు మీ బిడ్డను ప్రశాంతంగా, సున్నిత వ్యక్తిగా తీర్చిదిద్దాలనుకుంటే మీ ఇంటి వాతావరణాన్ని కూడా ప్రశాంతంగా ఉండేలా చూడండి. తల్లిదండ్రుల ప్రవర్తన. పిల్లవాడు తన తల్లిదండ్రులను అనుసరిస్తాడు. అతని ముందు తల్లిదండ్రులు ఎలా ప్రవర్తిస్తారో అతను కూడా అదే అనుసరిస్తాడు. ప్రతి తల్లిదండ్రులు దీన్ని గుర్తుంచుకోవాలి. ఒకరికొకరు పూర్తి గౌరవం ఇచ్చుకోవాలి. మీ మాటలు మధురంగా, వినయంగా ఉండేలా చూసుకోండి. మిమ్మల్ని చూసి మీ బిడ్డ కూడా అదే నేర్చుకుంటారు. బిడ్డను ప్రోత్సహించాలి. ప్రతి బిడ్డకు విభిన్నమైన ప్రతిభ, సామర్థ్యాలు ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో అతనిని ఇతర పిల్లలతో పోల్చవద్దు. పిల్లల ప్రతిభను అర్థం చేసుకోవటానికి, వారిని ప్రోత్సహించటానికి ప్రయత్నించండి. మీ బిడ్డ ఏదైనా రంగంలో ప్రావీణ్యం కలిగి ఉంటే సానుకూలంగా వారిని ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహం వలన వారు ఇతర పనులను కూడా సులభంగా చేయటం ప్రారంభిస్తారు. మీ బిడ్డను ప్రేరేపించడానికి వారికి గొప్ప వ్యక్తుల కథలు చెప్పాలి. అలాగే మీ పిల్లలు నిఘంటువు నుండి అసాధ్యం అనే పదాన్ని తొలగించే ప్రయత్నం చెయ్యండి. పిల్లలకి ఏది చెప్పినా అర్థం కాకపోతే ఉదాహరణల ద్వారా నడిపించాలి. పిల్లలు చూడటం ద్వారా, వినడం ద్వారా ఎక్కువగా నేర్చుకుంటారు. తల్లిదండ్రుల ప్రవర్తనల నుంచే ఎక్కువగా నేర్చుకుంటారు. అందుకే పిల్లల ముందు తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలని చాణక్యుడు చెప్పాడు. పిల్లలకు తల్లిదండ్రులు ఎప్పుడూ మంచి ఉదాహరణలాగే ఉండాలని అన్నాడు. విన్నారు కదా, పిల్లల్ని ఎలా పెంచాలి, తల్లిదండ్రులు ఎలా ప్రవర్తించాలని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.